అక్టోబర్ ఇరవై నుంచి కార్తీక మాసం మొదలు. ఈ నెలలో ఏం చేయాలి? పూజ దానాలతో పాటు కార్తీక మాసం విశిష్టత తెలుసుకోండి. కార్తీక మాసంలో శివుడితో పాటుగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. కార్తీక స్నానాలు, దీపారాధన, భక్తి శ్రద్ధలతో శివుడిని, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించిన విశేష ఫలితాలు కలుగుతాయి. చేసిన పాప తొలగిపోతాయని నమ్మకం. తులసి కోట దగ్గర ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే మంచిదని భావిస్తారు. కార్తీక మాసంలో పరమశివుడిని ప్రత్యేక ఆరాధిస్తారు. ముప్పై రోజుల పాటు శివుడిని నియమం నిష్టలతో పూజిస్తారు. కార్తీక సోమవారాలు ఉపవాసం ఉంటారు. అలాగే ఏకాదశి, పౌర్ణమి రోజు కూడా శివుడిని ప్రత్యేకించి పూజిస్తారు. పంచాంగం ప్రకారము ఈ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండు మొదలవుతుంది. నవంబర్ ఇరవై దాకా కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుని మనసారా ఆరాధిస్తారు. శివాలయాలు అన్నీ కూడా శివనామ స్మరణతో మారుమ్రోగిపోతాయి. ఈ కార్తీక మాసంలో శివుడిని పాటుగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తారు. కార్తీక స్నానాలు ఆచరించిన, దీపారాధన చేసి భక్తి శ్రద్ధలతో శివుడిని, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించిన విశేష ఫలితాలు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. కార్తీక మాసంలో దీపారాధన కార్తీక మాసంలో చాలా ముఖ్యమైనది. దీపారాధన కొందరు పౌర్ణమి రోజున మాత్రమే దీపారాధన చేస్తారు. కొంతమంది నెలలు కూడా దీపారాధన చేస్తారు. తులసి కోట దగ్గర దేవాలయాల్లో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే చాలా మంచిది భావిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేసేటప్పుడు నెయ్యి లేదా నువ్వులు నూనెతో దీపారాధన చేసి సుఖ సంతోషాలు కలుగుతాయంట. కార్తీక మాసంలో సూర్యోదయం కంటే ముందే నది స్నానం చేసి దీపారాధన చేస్తే సకల పాపాలు తొలగిస్త తొలగిపోతాయి. సంతోషంగా ఉండొచ్చని, పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. కార్తీక మాసం విశిష్టత. కార్తీక మాసంలో భగవంతుడిని పూజిస్తే మానసిక ప్రశాంతత పొందవచ్చు. శివుడిని ఆరాధిస్తే పాప విమోచనమని నమ్మకం. దీపారాధన ద్వారా మనం లోకంలోనే కాకుండా పితృలోకానికి కూడా పవిత్రత వస్తుందని అంటారు. పవిత్ర నదిలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే మాసంలో దీపారాధన ద్వారా వ్రతాలు చేస్తే పాప విముక్తిని పొందవచ్చు. ఉదయము నదిలో స్నానం చేసి దేవాలయంలో శివుణ్ణి, విష్ణువుని పూజిస్తే కుటుంబ శ్రేయస్సు, సంపద కలుగుతాయని అంటారు. కార్తీక మాసం సన్ని సన్ని పుణ్యకాలంగా భావిస్తారు. కార్తీక మాసంలో దా దానాలు చేస్తే కూడా విశేష ఫలితాలు పొందవచ్చు.
కార్తీక మాసంలో దానం. కార్తీక మాసంలో అన్నదానం, దీపారాధన, వస్త్రదానం వంటివి చేస్తే పుణ్య ఫలితం కలుగుతుంది. గోదానం చేస్తే కూడా మంచి జరుగుతుంది. బ్రాహ్మణులకు దానం చేస్తే విశిష్ట పుణ్యం పొందవచ్చు. కార్తీక సోమవారం. కార్తీక సోమవారం నాడు ఉపవాసము అంటే చాలా మంచిది. శివుడిని విశిష్టమైన ఈ వ్రతం చేసి శివుడిని అనుగ్రహం కలుగుతుంది. కార్తీక సోమవారంలో శివలింగానికి అభిషేకాలు చేసిన, బిల్వపత్రాలను సమర్పించిన విశేష ఫలితాలను పొందటానికి అవుతుంది. తులసి పూజ ప్రాధాన్యత. కార్తీక మాసంలో సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే మంచి జరుగుతుంది. ఇంట్లో సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఆర్థిక సౌభాగ్యం పొందవచ్చు. ప్రతికూల శక్తి తొలగిపోతుంది.